అమ్మా.
ఏం చేస్తున్నావమ్మా?
చింత చిగురు, చింత చిగురు. ఇగో.
ఇప్పుడు దాంతో కూర వండుతావా?
వెరైటీస్ వెరైటీస్ వండేస్తా అన్ని.
నాన్ వెజ్ అయితే చింత చిగురు పచ్చిరొయ్యలు వండుకుంటారు కదా.
చింత చిగురు పచ్చిరొయ్యలు వండుకోవచ్చు, చింత చిగురు మటన్, చింత చిగురు చికెను. ఇంకా ఇప్పుడు ఈ రోజు అయితే మనం నాన్ వెజ్ తినం కాబట్టి చింత చిగురు పప్పు, లేదంటే మిల్ మేకర్ ఏదన్నా అలా.
మిల్ మేకర్ వేసి వండమ్మా. చింత చెట్టు, చింత చిగురు.
రా, అందుకోరా.
హాయ్ ఫ్రెండ్స్.
ఎంత బాగుందో సాయి చింత చిగురు అయితే.
ముదరైపోతాయి అని చెప్పి.
అలా కదమ్మా, ఇప్పుడు అది కొయ్యలేదనుకో ముదిరిపోద్ది ఆకు. అదే చిన్న చిన్నగా మనం కోస్తూ ఉంటే మళ్ళీ చిగురిస్తూ ఉంటుంది చక్కగా. చూడు ఎంత లేతగా ఉందో, అది మనకు అందట్లేదు కానీ అస్సలు భలే చూడముచ్చటగా ఉంది, వదలబుద్ధి అవ్వట్లేదు. కోసేస్తావా సాయి పైకెక్కి?
అవ్వదమ్మా.
అవ్వదమ్మా. రొబ్బలన్నా అందుకో రెండు మూడు. అందుకో అందుకో. వచ్చిందా? చూడు ఎలాగా ఇంకా పెద్దగా అయిపోతుంది, ముదిరిపోతుంది. చూడు, ప్రాణం ఒప్పట్లేదు. ఈ కొమ్మ అందుకుంటేరా, అదిగో ఈ కొమ్మ అందుకుంటే మంచిగా వస్తుంది.
ఏ పొట్టంతా జారిపోయింది ఏంటమ్మా?
ఎక్సర్సైజ్ చేసి. ఇదిగో మధు సాయి, అది ఇచ్చేయమ్మా పళ్ళెం ఇలాగా.
ఏంటి చింత చిగురా?
ఎలా చింత చిగురు కొంచెం లైట్ ముదిరింది, పెద్ద పళ్ళెం తేమ్మా. అదిగో దాని కింద ఉంది, ఇది ఏం సరిపోద్ది? ఎక్కువ కోసం కదా.
ఎయ్యి ఎయ్యి ఫస్ట్ అయితే.
అదిగో కింద పడిపోయింది చూసా.
మంచి స్మెల్ వస్తుంది.
పులుపు అది కాదు, అది వదలబుద్ధి అవ్వట్లేదు. ఆకేమో రేపటికి ఇంకా ఇంకా ముదిరిపోతుంది. కానీ నోట్లో పెట్టుకొని చూస్తేనేమో పుల్ల పుల్లగా ఎంత బాగుందో.
ఎక్కడిది ఇది?
అక్కడే పార్కులోది.
ఆ చెట్టుకేనా?
ఆ చెట్టుదే. చాలా మంది కోసుకున్నారు. ఒక ఆమె అయితే ఉండే చూడే ఎలాగా ఇలాంటివి కోసుకుంది ఏంటో, ఇదంతా వదిలేసింది ఎదర. ఇగో ఇంత పొట్టు పొట్టే కోసుకుంది ఇంతకిని. ఇంత ఇంత కోసుకొని వెళ్ళింది అనమాట ఇంతకిని. ఇదంతా కూడా చక్కగా నలుపుకొని వండుకోవచ్చు.
అవును.
చాలా బాగుంటుంది. హే సాయి, నాకు కూడా మంచినీళ్ళు ఇయ్యమ్మా. అంతే, ఇంకా సాయిని నేను కొన్ని కోస్తుంటే అందట్లేదు, సాయి చేతే కోయిస్తాను అంతాని. మొత్తం చక్కగా చింతచిగురు మటన్ వండుకోవచ్చు, చింతచిగురు చికెన్ అన్ని రకాలు వండుకోవచ్చు. కానీ మనం నాన్ వెజ్ తినాం కదా ఇప్పుడు, ఇప్పుడు ఏం చేద్దాం? మా మిల్ మేకర్ చింతచిగురు వండుతాను రోజు. తమ్ముడు ఆల్రెడీ అనేసాడు, చింతచిగురు అమ్మ మిల్ మేకర్ చింతచిగురు వండేసే అనేసి.
ఓకే.
అబ్బా.
పప్పులో వేయచ్చు కదా, చింత చిగురు పప్పు కూడా బాగుంటుంది.
ఎన్నిసార్లు పప్పు తింటావు అమ్మా నేను?
ఎన్నిసార్లు పప్పు తింటామని. అది కూడా బాగుంటుంది. ఇంకోటి ఉత్తి చింతచిగురు ఉల్లిపాయ వేసుకుని వండుకుంటే సూపర్ ఉంటుంది. ఇంత చింతపండు రవ్వ ఇంత పులుసు కూడా వేయాలి. అప్పుడు ఈ ఒగరుతనం అనేది తగ్గి ఏమవుతుందంటే పులుపు టేస్ట్ అయితే పెరిగిపోతుంది, చాలా బాగుంటుంది. కానీ తమ్ముడు అవి అందుకోవడానికి ఒక రబ్బు ఇచ్చి ఇది పట్టుకొని అలా వెళ్ళమ్మా అంటాడు. అది నన్ను లాగేస్తుంది లాగా, అది ఎత్తున్నాడు, నేను ఇలా వచ్చేస్తున్నాను, అస్సలు ఆపలేకపోతున్నాను. అది ఒక కొమ్మ అందుకోవడానికి అండి. ఏమిటే అక్కడ చూసిన అవుతుంది ఆవిడ, ఆ పార్క్ ఆవిడ.
బెంచ్ లేకపోతే ఇంకా ఫుల్ కష్టం ఉంది.
ఆ?
అక్కడ బెంచ్ లేకపోతే
బెంచ్ ఉంది కాబట్టి అక్కడ బెంచ్ ఎక్కి పైకి ఎక్కి కోస్తుంటే ఈజీ అయ్యింది. అది లేకపోతే ఇంకా అసలు అందుకోలేము. వాళ్ళు కోసేసుకున్నారంటే ఆ పార్క్ ఆవిడ చెప్తుంది ఒక ఆమె, అదే చూడటానికి అది అన్ని ఏరటానికి వచ్చింది కదా, మేము మొన్న కోసుకున్నాము అనేసి చెప్తుంది.
అవునవునవును.
అవును, ముందు మీరే కోసుకోవాలి మరి, తర్వాతే మేము అన్నాను. అంతే కదా మరి.
అంతే.
వాళ్ళు చిన్న చిన్న చిగుర్లన్నీ చక్కగా అందుకొని కోసుకుంటారు వాళ్ళు. ఇదంతా చక్కగా శుభ్రం చేయాలి ఇప్పుడు.